నమస్తే. ప్రస్తుతం మనం నల్గొండ సమీపంలోని చెర్లపల్లి దగ్గర ఉన్న anjan sri natural farms ఉన్నాం. ఈ ఫామ్ నిర్వహిస్తున్న రైతు మాజీ ఎక్సైజ్ సూపరింటెండెంట్ anjireddy గారు మనతో ఉన్నారు. ఈ వీడియో ప్రత్యేకంగా వాక్కాయకు సంబంధించింది. విజువల్స్లో నా వెనక కనిపిస్తుంది కదా మనకిది, చాలా అద్భుతమైన ఖాతా కాసింది. ఇది వాక్కాయ, కలిమకాయ, karonda, రకరకాల పేర్లు ఉన్నాయి. సో ఒక ఫెన్సింగ్గా పెట్టినటువంటి ఈ కలిమకాయల పంటకు సంబంధించిన వివరాల్ని మనం anjireddy గారిని అడిగి తెలుసుకుందాం. మీరు చూస్తున్నారు భూమిపుత్ర, నేను kranthi. సార్ నమస్తే.
నమస్తే.
మళ్ళీ మూడోసారి ఆహ్వానించారు, మీ దగ్గరికి మూడోసారి వచ్చినాం. ఒకసారి ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ మీద వీడియో చేసినాం, ఒకసారి గొర్రెల ఫామ్ మీద చేసినాం.
గొర్రెల ఫామ్ మీద
అంటే ఇదైతే ప్రత్యేకంగా నేను ఇప్పుడు మీది ఆల్రెడీ మీ ఫామ్లో ఇంటిగ్రేటెడే నడుస్తుంది, కానీ ఇదేంటంటే ఈ వాక్కాయ గురించి చేద్దామని. ఎందుకంటే ఇక్కడికి వచ్చి చూస్తే చాలా కళ సంబూరంగా ఉంది, చాలా బ్యూటీగా కనపడుతున్నాయి, వాటిని ముద్దు పెట్టుకోవాలన్నంత అందంగా కనిపిస్తున్నాయి అవి. సో ఈ పంటకు సంబంధించి మీకు తెలిసిన పూర్తి సమాచారం రైతులకు ఉపయోగపడే విధంగా దీన్ని ఎట్లా సాగు చేసిర్రు, ఎట్లా ఆలోచన వచ్చింది మీకు, మనకేమన్నా ఆర్థికంగా ఇదేమన్నా సపోర్ట్ చేస్తుందా, కొంచెం ఈ వివరాల గురించి వివరిస్తారనే మీ దగ్గరికి వచ్చిన సార్.
Welcome Kranthi, Bhoomiputra ఛానల్కు welcome చెప్తూ, నేను మీరు చెప్పినట్టుగా ఒక సమగ్ర వ్యవసాయ విధానం లోపల ఒక 7-8 సంవత్సరాల క్రితమే ఈ వాక్కాయ, కలిమకాయలు అంటాము, కలిమికాయ అంటాము, karonda అంటాము, బాగా విస్తృతంగా ప్రచారంలో ఉన్నటువంటి ఒక చక్కటి bio fencing ప్లాంట్.
sir సార్. అవును అవును, ఇది ఓకే.
చక్కటి బయో ఫెన్సింగ్లో మనము అనేక రకాల ఏది వాళ్ళు గట్ల పొంటి పెంచుకునే చెట్లు అంటాం కదా, bio fencing అంటే రైతులు గట్ల పొంటి, కొన్నిసార్లు ఇవి రకరకాల చెట్లు పెంచారు రైతులు కూడా.
అవును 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 అవును
దాంట్లో భాగంగా సర్కార్ కంప అంటాము కదా, కంప చెట్లను కూడా తీసుకొచ్చి పెట్టిండ్రు, చిల్ల కంప తీసుకొచ్చి పెట్టిండ్రు.
అవును, అది పెడతాము, చిల్ల కంప పెడతాము. అవునవును.
ఇట్లా ఇవన్నీ ప్రయోగాలతో చూసిన తర్వాత నేను వివిధ ప్రదేశాల్లో చూసిన తర్వాత బాగా రైతులకు ఉపయోగపడేటటువంటిది, వ్యవసాయంగా ఉపయోగపడేటటువంటిది, తర్వాత మంచి ఫెన్సింగ్, దట్టమైన ఫెన్సింగ్ మనకు రక్షణ ఇచ్చేటటువంటి మొక్క ఏదైతుందో వాక్కాయ మొక్కని ఇక్కడ మీకు తెలిసిపోతుంది.
అవును. హుహు. అవును.
నేను ఇది ప్రత్యేకంగా ఈ బార్డర్లో కూడా వాస్తవానికి ఎందుకు పెట్టానంటే రైతులకు ఒక మోడల్గా డెమాన్స్ట్రేట్ చేద్దామని పెట్టాను.
ఓకే. ఎంటర్ కాంగానే కనిపిస్తుంది.
ఎంటర్ కాగానే డెమాన్స్ట్రేట్గా ఇట్లా పెట్టుకోండి రైతులకు చెప్పడానికే నేను పెట్టాను వాస్తవానికి.
<laughs> Okay sir. Okay sir.
సరే, ఎట్లా ఉపయోగపడుతుంది, దీని ఉపయోగాలు ఎలా ఉన్నాయి, ఆరోగ్యకరంగా ఎలా ఉన్నాయి, ఆర్థికంగా ఎలా ఉన్నాయి, తర్వాత ఈ తోటల రక్షణకు ఎలా ఉపయోగపడుతుంది అనేటటువంటి దాన్ని ప్రూవ్ చేయడానికి రైతులు ఏంటంటే చూస్తేనే ఇమ్మీడియట్గా నమ్ముతారు.
అవును. ఓకే. ఉపయోగపడుతుంది. ఓకే. నమ్ముతారు. <laughs>
సో రైతులను నమ్మి చెప్పడానికి, వాళ్ళకి నమ్మకం కలిగించడానికి, అర్థం చేయించడానికి పెట్టాను.
ఓకే. అర్థం చేయించడానికి. ఓకే.
Thank you. మీరు కూడా దీన్ని అట్రాక్ట్ అయ్యి ఇక్కడికి వచ్చి మరి దీన్ని ప్రచారంలోకి, ప్రశస్తలోకి తీసుకురావడానికి మీరు చేస్తున్న కృషికి అభినందనలు తెలియజేస్తూ, ఇది మీరు చూడండి, ముళ్ళు బాగా ఉన్నాయి, దట్టంగా ముళ్ళు ఉన్నాయి.
అదే. <laughs> సార్. సార్. ఓకే. సార్. అవును. అవును.
తర్వాత చెట్టు నేను ఒక 6 ఫీట్ల దూరంకు ఒక్కొక్క మొక్క గ్యాప్ లోపల పెట్టాను.
గ్యాపు. హ్మ్.
బాగా అల్లుకపోయినాయి, ఆల్మోస్ట్ ఆల్ పూర్తిగా అల్లుకపోయినాయి.
పూర్తిగా అల్లుకుపోయింది. అవును. అవును.
ఇంకా ఇది నాకు దారి, ఇది దారిలోకి పూర్తిగా వంగి ఉండే.
అవును.
ఇంకా చాలా హెవీ ప్రూనింగ్ చేశాను, మామూలుగా కాదు, సగం సగం కట్ చేశాను.
ఓకే. మొత్తం సగం సగం కట్ చేసేసారు. ఓకే.
చేసినప్పటికి కూడా ఎంత దట్టంగా ఉన్నది చూడండి.
అవును.
ఇంకోటి, రైతులు ఈనాడు ప్రధానంగా ఎదుర్కొన్నటువంటి సమస్య మీ ఛానల్ ద్వారా మీరు గుర్తు చేయాల్సింది కూడా ఏంటంటే కోతల సమస్య.
కోతులు.
మీరు ఎక్కడ ఏ మారుమూల కుగ్రామంలోకి పోయినా రైతులు ఎమ్మటే మా కోతుల సమస్య ఉంది, పండ్లు తింటున్నాయి, వరి చేలు కూడా తింటున్నాయి, లేకపోతే పత్తి చేల కాయలు ధ్వంసం చేస్తున్నాయి, రకరకాల కాంప్లైంట్స్ మీరు వింటుంటారు.
అవును. ఓకే.
సో ఈ మొక్కను కనుక చూస్తే ఇక్కడ కోతులు కూడా ఈ దరిదాపులోకి రావడానికి భయపడతాయి, ఎందుకంటే ముళ్ళు బాగా ఉన్నాయి, ముళ్ళు బాగా ఉన్నాయి.
ఓకే. ముళ్ళు. ముళ్ళు. ఓకే.
తర్వాత మంచి పొదల్లాగా, ఈ బుషెస్ అంటాం కదా, బుష్ లాగా ఉన్నది, అల్లుకొని పోయి ఉన్నది.
ఓకే. హెవీ బుష్ ఉంటుంది. హ్మ్. ఓకే.
తర్వాత కాండం కూడా గట్టిగా ఉంటుంది, కాండం కూడా.
సార్.
సో మిగతా అన్ని మొక్కల కంటే కూడా బయోఫెన్సింగ్లో the best plant ఇది అని కలిమె చెట్టు, అడవి మొక్కనే, అడవిలో పెరిగే మొక్క, అడవి మొక్క.
హ్మ్. కలం చెట్టు. వాస్తవానికి ఇది అడవి మొక్కనే. అడవిలో పెరిగేది ఇది. అవును. అవును.
తర్వాత దీన్ని కొంచెము మనం ఇది బెంగాల్ నుంచి దిగుమతి అయినటువంటి మొక్క ఇది.
మోడిఫై చేశారా? ఓకే.
సో ఈనాడు తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాల్లో కూడా విపరీతంగా పెడుతున్నారు.
ఓకే. హుహు.
తర్వాత కొంచెం వాటర్ ఇస్తే చాలు బిగినింగ్ లోపల, అది తర్వాత ఎదిగిన తర్వాత అక్కర్లేదు, కానీ నర్సరీ ఫస్ట్ 2 years కొంచెం నీరు అందిస్తే మాత్రం చక్కగా పెరుగుతుంది.
ఓకే. హుహు. ఓకే. ఓకే.
ఎత్తుగా, ఎక్కువ ఎత్తు పెరగకుండా ఒక బుష్ లాగా పెరుగుతుంది.
ఓకే.
ప్రూనింగ్ కట్ చేసి కట్ చేసిన వాటిని కూడా అందులోనే వేసేస్తే ఇంకా ఏమీ అసలు కుక్కలు నక్కలు లాంటివి కూడా రావు, అంత రక్షణ ఇస్తుంది.
అందులోనే చేయొచ్చు. ఓకే. సో, మీరు మొక్కలు ఎక్కడి నుంచి తెచ్చారు సార్ ఇవి?
మొక్కలు ఇవి నేను సంగారెడ్డి ఎఫ్ఆర్ఎస్ నుంచి, తర్వాత మహోబాద్లో ఉన్న ఎఫ్ఆర్ఎస్ నుంచి, ప్రభుత్వ నర్సరీల నుంచి తెప్పించాను.
ఆహా! ఓకే. ఓకే. ఓకే.
అప్పుడు 15 రూపాయలకు ఒక మొక్క లభించింది.
మొక్క. హుహు.
తర్వాత దీని యొక్క మెడిసినల్ వాల్యూ కూడా, ఈ ఫ్రూట్ మెడిసినల్ వాల్యూ కూడా చాలా గొప్పగా ఉంటుంది.
ఓకే. హ్మ్. హ్మ్. సార్.
సి విటమిన్ ఫుల్గా ఉంటుంది, సి విటమిన్ చాలా ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
The richest fruit, C vitamin బాగా ఉండేటటువంటి ఫ్రూటు.
ఓకే.
తర్వాత దీన్ని మెడికల్ ఎనాలిసిస్లో కూడా మెగ్నీషియం కూడా బాగా ఉంటుంది, మెగ్నీషియం బాగా ఉంటుంది.
ఓహో! ఓకే.
తర్వాత వీటన్నిటి యొక్క మినరల్స్, తర్వాత విటమిన్స్ వీటి యొక్క బాగా ఉండటం వల్ల ఇది మెడికల్గా కూడా చాలా విలువ ఉన్నది, మెడిసినల్ వాల్యూ చాలా ఉన్నది.
హ్మ్. మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయి.
ఇంకా ఈ మధ్య చాలా మందిలో మనం మానసిక సమస్యలు చూస్తున్నాం.
అవును.
మానసికమైనటువంటి ఒత్తిళ్లకు, తర్వాత సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కానీ వృత్తిపరమైనటువంటి వాళ్ళు మానసిక ఒత్తిళ్లకు బాగా గురవుతున్నారు.
అవును. <laughs> సార్.
మానసిక ఒత్తిళ్లు గురయ్యేటటువంటి వాళ్లకు ఇది ప్రాసెస్ ఒక రిలీఫ్నిచ్చే.
ఆ! సార్.
తర్వాత వీటన్నిటి మంచి rich in minerals, anti oxidants బాగున్నాయి.
ఓకే.
కాబట్టి ఒక మెడిసినల్గా చాలా మంచి విలువైనటువంటి ఫ్రూటు మన karonda ఫ్రూట్.
ఓకే.
దీని విలువ కనుక చూసినట్లయితే మనకు పిల్లలు మీరు కేక్స్ మీద గిన పెడతారు.
హ్మ్. Birthday cakes.
Even pan తినే వాళ్ళకు కూడా పాన్లో చెర్రీ ఫ్రూట్ ఇస్తారు.
అవును. అవును.
చెర్రీ ఫ్రూట్ అంటే ఏం లేదండి, దీన్ని లోపల గింజ ఉంటుంది, దాన్ని పంచి చేస్తారు మిషన్ తోటి.
అవును. ఓహో! ఓకే.
పంచి చేసి షుగర్ సిరప్లో కనుక వేస్తే అది ఒక స్వీట్నెస్ వచ్చేస్తుంది.
ఓకే. ఓకే.
సో చక్కటి ఫ్రూట్, మళ్ళీ ఆ రకంగా స్వీట్గా ఉంటుంది.
ఓకే.
తర్వాత మంచిగా ఎంజాయ్ చేయొచ్చు కూడా.
ఓకే. ఓకే.
సో అట్లా స్వీట్ సిరప్లోకి కనుక వేస్తే దీని మొత్తం ట్రాన్స్ఫర్మేషన్, ఆ పుల్లదనం పోయి స్వీట్నెస్ వచ్చేస్తుంది.
ఇది ఫైనాన్షియల్‌గా ఎట్లా సపోర్ట్ చేస్తది సార్?
సో ఫైనాన్షియల్గా పర్వాలేదండి, ఒక తెంపడం కొంచెం ఇబ్బంది, కానీ పాలు ఉంటాయి వీటికి ఎప్పుడు, పాలు లెటెక్స్ అంటాం కదా, పాలు కారుతుంటాయి, జిగుటుగా ఉంటుంది, చేతులకు అంటకపోతుంటాయి.
హ్మ్. ఓకే. అవును. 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 జిగట ఉంటుంది. ఓకే.
సో తెంపడం కొంచెం ముళ్ళు కూడా గుచ్చుకుంటాయి కాబట్టి కొంచెం తెంపడం ఇబ్బంది, కానీ తెంపిన తర్వాత మార్కెట్లో పోతాయి.
అవును. అవును. వస్తుంది పాలు.
ఇంకా ఫ్యూచర్లో నేను అనుకుంటాను, ఇప్పుడు తెలంగాణలో ఇక్కడ లేవు, నూజివీడులో ఉంది, తెనాలి దగ్గర ప్రాసెసింగ్ యూనిట్స్ ఉన్నాయి.
ఓకే.
నేను ఇప్పుడు తెనాలిలో, So అక్కడ ఇప్పుడు నేను తెంపి అక్కడ వాళ్ళు ఏ ఏ స్టేజ్లో అయినా మీరు పంపండి, 50 రూపీస్ కేజీ తీసుకుంటామంటారు.
Nuzvid and Tenali. Okay. 50.
50 rupees KG.
Okay.
సరే, మన దగ్గర కూడా 50 రూపీస్ పోతున్నాయి కాబట్టి ఎబో రేటే వస్తుంది కాబట్టి
ఓహో! కానీ నేను ఆన్‌లైన్‌లో చూసినా అది ప్రాసెస్‌డా కాదా తెలవదు గానీ రూ. 750 ఉంది కిలో. ప్రాసెస్డ్.
ప్రాసెస్డ్ దానికి అదే ప్రాసెస్ చేస్తే అదే అచ్చా ప్రాసెస్డ్ ఫుడ్కు చాలా రైతుల కాడికి వచ్చేసరికి మాత్రం 50 రూపాయలు వచ్చేసింది.
750 రూపీస్ రేట్ చూసినా నేను మీతో మాట్లాడకంటే ముందు ఒకసారి. <chuckles> రూ. 50.
మీరు అన్నట్టు ప్రాసెస్ కనుక చేస్తే సిరప్లో వేసి దాన్ని చేస్తే 750 రూపాయలకు ఉంది.
ఓకే. ఓకే. ఓకే.
భవిష్యత్తులో కూడా నాలాంటి రైతులు ఇంకా కొంతమంది ముందు వచ్చి అందరు బార్డర్ ఫెన్సింగ్లో పెట్టుకుంటే
సో, రైతే గనక ప్రాసెస్ చేసుకోగలిగితే మంచి రేటొస్తుంది.
మంచి రేట్ వస్తుంది, మార్కెటింగ్ కూడా చేసుకోగలుగుతాం.
అంటే ఇది మామూలుగా ఫెన్సింగ్‌లో మాత్రమే గాకుండా ఒక పావు ఎకరంలో, అరెకరంలో ఇట్లా సాగు చేస్తే ఏమన్నా రైతుకు వైబుల్‌గా ఉంటదా సార్?
రైతుకు సరే పర్వాలేదు, కానీ వీటికంటే విలువైన పంటలు ఉన్నాయి కదా, ఈ బార్డర్ ఫెన్సింగ్లోనే బెస్ట్ సజెస్టబుల్ ప్లాంట్ అని నేను అనుకుంటాను.
ఉన్నాయి. అవును. వాడాలి. ఓకే.
పెంచుకుంటున్నారు ఆంధ్రాలో కూడా కొన్ని జిల్లాల్లో వేసారు, 5 ఎకరాలు 10 ఎకరాలు కూడా వేసి ఎక్స్క్లూజివ్లీ ఇది వేసి ప్లాంటేషన్ చేసుకొని చేస్తున్నారు.
ఓకే. ఆహా! ఓకే.
కానీ కొంచెం ఇబ్బందికరమైనటువంటిది.
ఇబ్బందే.
కానీ బార్డర్స్కి మాత్రం చక్కటి ప్లాంట్, అన్ని రకాలుగా కూడా మంచి రైతులకు సెక్యూరిటీ ఇచ్చేటటువంటిది.
ప్లాంట్. ఓకే. హ్మ్. సార్. ఓకే.
ఏమైనా దొంగ లాంటి వాళ్ళకైనా రావాలంటే కూడా, మోసుకుపోవాలంటే కూడా ఎవరు తీసుకుపోలేరు.
<laughs> ఇబ్బందే. సో, దీనితోటి మామూలుగా పచ్చళ్ళు, కూరలల్లో గూడా ఆ!
ఇంకోటి మీరు అన్నట్టు పచ్చళ్ళకు కూడా ఏమైనా మనకు దీన్ని
ఊరగాయలల్ల ఆ!
రోటి పచ్చడిలాగా చేసుకోవచ్చు పచ్చిదే.
ఓకే. హ్మ్.
తర్వాత ఆవకాయను అద్భుతమైన రుచి ఉంటుంది ఆవకాయ లోపల.
ఓకే. ఓకే.
ఆవ పచ్చడి అంటాం కదా, ఆ ఆవాల నూనె, ఆవాలు దంచి పోసుకొని ఊరగాయలాగా పెట్టుకుంటే ఎంత పుల్లగా అంటే అంత అసలు అంత పులుపు ఉంటుంది.
అవునవును. అవును. ఊరగాయలాగా పెట్టేశారు. అవును.
ఇది చక్కగా ఎంజాయ్ చేయొచ్చు.
హ్మ్.
హోటళ్ళల్లో ఇటువంటి క్యాటరింగ్స్, హాస్టల్స్ వీటిలో కూడా మంచిగా Enjoy చేయొచ్చు.
ఓకే. హుహు. Okay.
సో చక్కటి ఫ్రూటు, ఇటు ఆహార విలువలు కలిగి మంచి మెడిసినల్ value కలిగి ఉంటుంది, ఆరోగ్యానికి మంచిది, తర్వాత ఆదాయాన్ని ఇస్తుంది, తర్వాత మరి అన్నీ రక్షణ ఇస్తుంది.
So medicinal okay. Okay. ఓకే. మన పొలాలకు రక్షణ ఇస్తుంది. <chuckles>
కాబట్టి మరి ఇప్పుడు ముఖ్యంగా ఉన్నటువంటి కోతల బెడదను కూడా తట్టుకోవడానికి మొక్క చాలా ఉపయోగపడుతుంది.
ఓకే. సో, ఇంకా ఔట్‌స్కర్ట్స్‌లో అయితే కొంచెం అడవి పందులు అవి కూడా ఉంటాయి కదా sir.
ఉంటాయి.
So
తర్వాత దీనికి ఏ రోగము కూడా, ఏ వ్యాధి, ఏ కీటకాలు ఏవి కూడా వీటికి Maintenance free అండి, జీరో Maintenance.
maintenance free. <chuckles> Okay. Zero maintenance.
ఒకసారి నాటి 1-2 సంవత్సరాలు నీరు ఇచ్చి వదిలిపెట్టేస్తే అవే పెరుగుతాయి, అవే వస్తాయి.
Okay sir. హుహు.
ఎలాంటి పెస్ట్ కూడా ఈ పండుగ కూడా, ఈ కాయలకు కూడా ఎలాంటిది ఎఫెక్ట్ కాదు, పెస్ట్ రాదు.
పెస్ట్ రాదు. హుహు.
తర్వాత సెల్ఫ్ లైఫ్ కూడా ఎక్కువనే.
ఓకే.
ఫ్రూట్ ఈ కాయను తెంపిన మనకు 10 రోజుల వరకైనా పాడు నిల్వ, మంచి నిల్వ ఉంటుంది.
నిల్వ ఉంటుందా? ఆహా! ఓకే.
మార్కెటింగ్ కూడా చేసుకోవచ్చు, ఇబ్బందులు లేవు.
అంటే చెట్టు మీద ఎన్ని రోజులు ఉంటది సార్?
చెట్టు మీద ఒక 2 మంత్స్ వరకు ఉంటుంది, 2 మంత్స్ వరకు ఉంటుంది పండు పండి.
2 మంత్స్ వరకు ఉంటుంది. హుహు.
ఇప్పుడు ఈ స్టేజ్ నుంచి పూర్తిగా కలర్ వచ్చేంత వరకు కూడా దీన్ని మనం ఉంచొచ్చు.
ఉంచొచ్చు. హుహు.
ఉంచి అప్పుడు మనం అనుకూలంగా ఇయర్లీ 1 క్రాప్, సింగిల్ క్రాప్ వస్తుంది.
అంటే ఇయర్‌లీ 1 క్రాపే. ఆహా!
ఈ సీజన్లోనే వచ్చేస్తుంది, వర్షాకాలంలో వచ్చేస్తుంది.
వర్షాకాలంలో.
జూలై ఆగస్ట్ వరకు మంచి రైపనింగ్కి వచ్చేస్తుంది. ఈ తెల్ల కాయలేమో ఇంకా కొంచెం తక్కువ, ఇంకా పక్వ దశలోకి రాలేదు.
ఓకే. ఓకే. రాలేదు. అవును.
పూర్తి పక్వ దశకు వచ్చిందంటే ఇట్లా పూర్తిగా ఎరుపు రంగులోకి, పూర్తి ఎరుపు రంగులోకి వచ్చేది.
ఇట్లా రెడ్ వచ్చినాయి. ఆ! హ్మ్.
చూస్తుంది కూడా మీరు అన్నట్టు చూడముచ్చటగా ఉన్నటువంటి ఫ్రూట్ ఇది.
ముద్దొచ్చేటట్టున్నాయి. <laughs>
సో చట్నీ పెట్టుకుంటే కూడా మంచిగా చేస్తూ, తర్వాత ఇట్లే మిత్రులు మీలాంటి వాళ్ళు వచ్చినప్పుడే మటన్లో వేసుకుంటే కూడా చాలా బాగున్నది సార్ అని చెప్తున్నారు.
ఓకే. అవునా? <chuckles> ఓకే.
సో అట్లా వెజ్
సో, అంటే మనం చింతపండుని
పప్పులో చింతపండు ఎగ్జాక్ట్లీ చింతపండు బదులు నిమ్మకాయ బదులు పచ్చళ్ళలో, కూరలలో అన్నిట్లో మనము ఈ సీజన్లో దీన్ని వాడుకోవచ్చు మంచిగా.
ఆ! ఇది వాడొచ్చు. ఇది వాడొచ్చు. వచ్చు. ఎందుకంటే చింతపండు తింటే మోకాళ్ళ నొప్పులు, పెయిన్స్ అది ఇది అని అంటున్నారు.
అదే ఇవన్నీ అంటున్నారు కదా, అదే అసిడిటీ ఉన్న వాళ్ళు దీన్ని వాడుకోవచ్చు.
డాక్టర్లు తినొద్దు అంటున్నారు కదా! సో, దానికి ప్రత్యామ్నాయంగా దీన్ని వాడొచ్చు. ఓకే.
తర్వాత యాంటీ ఇన్ఫ్లమేటరీ అంటాం కదా, ఏదైనా నొప్పులు, ఇలా జబ్బు, ఇది పుండ్లు ఇటువంటి అయినప్పటికీ కూడా వాటి నిరోధక శక్తి తొందరగా మానడానికి, గాయాలైతే తొందరగా మానడానికి, నొప్పులు అయితే తొందరగా రిలీఫ్ కావడానికి కూడా ఈ పండు బాగా ఉపయోగపడుతుంది.
అవును. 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 ఓకే. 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 నల్గొండ ఇంత దగ్గరలో ఇంత పెద్ద అంటే వాక్కాయ వనమే ఉంది ఒక విధంగా. దాదాపు హాఫ్ కిలోమీటర్ ఆల్మోస్ట్.
అదే అదే
ఎన్ని వందల మీటర్లు ఉంది సార్ ఇది?
ఇది ఒక 500 మీటర్లు ఉంటుంది.
500 అంటే పెరుగుతున్నాయి.
తర్వాత ఇంకా పెరుగుతున్నాయి కానీ బార్డర్లో కూడా చుట్టేశాను.
చుట్టేసిర్రు.
బార్డర్లో ఇప్పుడు మీరు చూసినట్లయితే కాంపౌండ్ వాల్ ఉన్నది, దీనికి స్మార్ట్ సిటీ కాంపౌండ్ వాల్ పెట్టారు.
అవును. అవును.
కాంపౌండ్ వాల్ పక్కెమ్మటి నేను మొత్తం ఈ మొక్కలు వేసాను.
ఏసారు.
సో కాంపౌండ్ వాల్ అయినా ఒక 10-20 సంవత్సరాలు కూలిపోతుంది అది.
ఇది పోదు.
ఇది మాత్రం పోకుండా పటిష్టంగా ఉంటుంది.
సో, అంటే ఇప్పుడు మనకు కాత కాస్తున్న మొక్కలు ఎన్నున్నాయి సార్?
కాతకాసే మొక్కలు ఒక 200, 300, 200 పైన ఉంటాయి, 200 పైన ఉంటాయి.
200 దాకా ఉన్నాయి. ఓకే. సో, మనం ఆంధ్రాకి అమ్ముకోవాల్సిందే వీటిని. మన దగ్గర తక్కువ.
ఎక్కువ ఎక్కువ ఇక్కడ కూడా సరే మార్కెట్కి పంపితే పోతాయి.
హుహు.
కానీ రైతు అన్నవాడు ఆరోగ్యాన్ని పంచడానికి ఎట్లా ఉంటాడో ఇట్లా మంచి ఆరోగ్యాన్ని పంచడానికి దోహదం చేసేటటువంటి మొక్కలలో karonda మొక్క ఒకటి.
సరే. సో అవును. <chuckles> ఇది karonda, వాక్కాయ, కలిమే.
ఎంత తిన్నా తరగదు, ఒడిసిపోదు అంటాం కదా, అది అక్షయ పాత్రలాగా ఉంటుంది ఇది ఉంటుంది.
అదే. Okay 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 sir, thank you sir.
Thank you అండి, thank you, thank you.
Anjan Sri natural ఫార్మ్స్లో మొత్తంగా ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ జరుగుతుంది, అది కూడా ఆర్గానిక్ ఫార్మింగ్ జరుగుతుంది. ఇక్కడ కూరగాయలు, వరి, అదేవిధంగా రకరకాల పండ్లు, వివిధ రకాల ఇక్కడ సాగు చేయని పంట అంటూ లేదు. మరొకసారి మరొక వీడియోలో కూరగాయల దిగుబడి వచ్చిన తర్వాత మళ్ళీ మనం ఒక వీడియో చేస్తాం. మొత్తంగా అంజశ్రీ న్యాచురల్ ఫార్మ్స్లో రైతులకు ఉదాహరణగా, రైతులకు చెప్పేందుకు వీలుగా ఫెన్స్గా పెట్టినటువంటి ఈ వాక్క చూసైనా రైతులు తమ పొలాల చుట్టూ లేదంటే తమ పండ్ల తోటల చుట్టూ కనుక ఈ వాక్కాయ చెట్లను కనుక ఫెన్సింగ్గా వాడితే రక్షణతో పాటు ఏడాదికి ఒకసారి ఆదాయం కూడా లభిస్తుందని మన అంజనశ్రీ ఫామ్ నిర్వహిస్తున్నటువంటి రైతు, మాజీ అధికారి anjireddy గారు చెప్తున్నారు.
ఆదాయాన్ని కూడా. Thank you, thank you, thank you Kranthi.
Sir, thank you sir.